నమస్కారం, నేను దుర్గా ప్రసాద్ నీలకంఠ్, చార్టెడ్ అకౌంటెంటు, లాయర్ని, సర్టిఫైడ్ కీటో డైటీషియన్ని కూడా. అయితే ఈరోజు మహేష్ బాబు డైటు చాలామందికి ఏం తింటాడనేది ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకంటే most slim and fittest artist in Telugu industry. అయితే ఇతని మెయిన్ ఫుడ్ త్రీ టైమ్స్ ఉంది, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్. అయితే బ్రేక్ఫాస్ట్లో oats, fruit జ్యూ ఫ్రూట్స్, ఎగ్ వైట్స్ ఈ మూడు బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటాడు. మళ్ళీ వీటి మీద డీటెయిల్డ్గా మళ్ళీ డిస్కస్ చేస్తాము. లంచ్లో chicken, fish with brown rice or rotis అట. అంటే ఒక రెండు రొట్టెలు తిని చికెన్తో మళ్ళీ కొంచెం బ్రౌన్ రైస్ లేదా కినోవా అట్లా తీసుకుంటాడు అనమాట. డిన్నర్లో only egg whites with bread అనమాట తీసుకున్న bread and eggs. So white ముఖ్యంగా వైట్ ఎక్కువ తీసుకుంటారు. సో అయితే బ్రేక్ఫాస్ట్లో మనం ఈ నెంబర్స్కి వచ్చేసరికి ఓట్స్ హండ్రెడ్ గ్రామ్స్ పెట్టాను నేను. ఎందుకంటే వంద గ్రాముల ఓట్స్ ఒక కప్పు అని జనరల్గా ఒక కప్పు తీసుకుంటారు. దాన్ని రాత్రి నానబెట్టి ఉదయము గంజిలాగా ఉడికించి గంజి తాగుతారు, పోరిడ్జ్ అంటాము ఇంగ్లీష్లో స్టైల్గా. అయితే వంద గ్రాముల ఓట్స్లో ఆయనకి ప్రోటీన్ థర్టీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది, కార్బోహైడ్రేటు సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది, మిగిలినంత కార్బే అనమాట. ఫ్యాట్స్ ఏం రాదు. క్యాలరీస్ పరంగా చూసుకుంటే ఓట్స్లో వంద గ్రాములకి నాలుగు వందల క్యాలరీస్ వస్తాయి. ఆ తర్వాత గంజి తాగిన తర్వాత ఫ్రూట్స్ ఒక పండు జ్యూస్ తాగడు, డైరెక్ట్గా ఒక పండు తింటాడు. ఒక వంద గ్రాములు వేసుకుంటే యాపిల్ తీసుకున్నాను నేను. వంద గ్రాముల యాపిల్లో ప్రోటీన్ ఏమి ఉండదు, కార్బోహైడ్రేటు ట్వంటీ గ్రామ్స్ ఉంటుంది, ఫ్యాట్ ఏమి ఉండదు, క్యాలరీస్ కూడా తక్కువే ఉంటాయి, యాభై క్యాలరీస్ ఉంటాయి. ఆ తర్వాత ఎగ్ వైట్స్ తీసుకుంటాడు. Egg whites two hundred grams వేసాను, ఎందుకంటే అవి ఎల్లో పోర్షన్ తింటే కొంచెం కడుపు నిండినట్టు ఉంటుంది, కానీ ఎగ్ వైట్స్ పెద్ద కష్టం కాదనమాట. టూ హండ్రెడ్ గ్రామ్స్లో ప్రోటీను ట్వంటీ టూ గ్రామ్స్ వస్తుంది, carbohydrate zero, fat zero, calories హండ్రెడ్ గ్రామ్స్ వస్తాయి, ఎందుకంటే లో క్యాలరీ ఫుడ్ కాబట్టి. సో బ్రేక్ఫాస్టు ఈ మూడు ఐటమ్స్తో అయిపోతుంది. మూడు ఐటమ్స్ కలిపి బ్రేక్ఫాస్ట్లో నాలుగు వందల నాలుగు వందలు ప్లస్ యాభై ప్లస్ వంద ఐదు వందల యాభై క్యాలరీస్తో ఆయన బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. నెక్స్ట్ లంచ్. లంచ్కి వచ్చేసరికి చికెను, రెండు రొట్టెలు, బ్రౌన్ రైస్ కుక్కుడు తీసుకున్నాను క్వాంటిటీ. చికెను వంద గ్రాములు, ఎందుకంటే ఫిలిం స్టార్స్ ఒక పూటలో వంద గ్రాములు అట్లా లిమిట్ పెట్టుకున్నట్టున్నారు చాలామంది, ఇది నేను అబ్జర్వ్ చేస్తే అంతే ఉంది. సో వంద గ్రాముల చికెన్లో ఇరవై ఏడు గ్రాముల ప్రోటీన్ వస్తుంది, ఫ్యాటు పద్నాలుగు గ్రాములు వస్తుంది, రెండు వందల యాభై క్యాలరీస్ వస్తాయి. ఆ తర్వాత రెండు రొట్టెలు, గోధుమ రొట్టెలు, ఒక్కో రొట్టె యాభై గ్రాములు వేసుకుంటే వంద గ్రాములు అవుతుంది. అందులో ప్రోటీను పదమూడు గ్రాములు వస్తుంది, కార్బోహైడ్రేటు డెబ్బై ఒక్క గ్రాములు వస్తుంది, ఫ్యాట్స్ ఒక పది గ్రాములు వస్తాయి. ఎందుకంటే కొంచెం నూనె, నెయ్యినో ఏదో నూనె రాసి చేస్తారు కాబట్టి డైరెక్టు నూనె రాయకుండా అయితే ఫ్యాట్ ఏం రాదు. సో పది గ్రాములు అయితే రెండు వందల యాభై క్యాలరీస్ వస్తాయి. ఆ తర్వాత కొంచెము బ్రౌన్ రైస్ కుక్కుడు, అంటే వండిన తర్వాత బరువు వంద గ్రాములు తీసుకున్నా, అంటే ఒక ఐదు ముద్దల బ్రౌన్ రైస్ అన్నమాట. ఆ బ్రౌన్ రైస్లో వంద గ్రాములు వండిన అన్నంలో ప్రోటీన్ ఒక మూడు గ్రాములు వస్తుంది, ఒక ఇరవై ఐదు గ్రాములు కార్బోహైడ్రేట్ వస్తుంది, ఫ్యాటు కంటెంట్ ఒక రెండు గ్రాములు ఉంటుంది, క్యాలరీసు నూట పది క్యాలరీస్ వస్తాయి. అంటే వంద గ్రాముల అన్నంలో నూట పది క్యాలరీస్ వస్తాయి. అదే వంద గ్రాముల ఎగ్ వైట్స్ యాభై క్యాలరీస్ వస్తాయి. అదే వంద గ్రాముల చికెన్లో రెండు వందల యాభై క్యాలరీస్ వస్తాయి, కానీ కార్బోహైడ్రేట్ జీరో ఉంటుందన్నమాట. సో ఇది లంచ్. ఆ తర్వాత డిన్నర్లో బ్రెడ్ విత్ ఎగ్స్ అన్నమాట. బ్రెడ్ కూడా వంద గ్రాములే తీసుకున్నాను నేను. వంద గ్రాముల బ్రెడ్లో ప్రోటీన్ ఒక పది గ్రాములు వస్తుంది. తర్వాత కార్బోహైడ్రేట్స్ వంద సగం యాభై గ్రాములు కార్బోహైడ్రేట్ వస్తుంది, రెండు గ్రాములు ఫ్యాట్ వస్తుంది, మూడు వందల క్యాలరీస్ వస్తాయి. అంటే వంద గ్రాముల బ్రెడ్లోనే మూడు వందల క్యాలరీస్ వచ్చేస్తున్నాయి. Egg whites egg whites two hundred grams తీసుకుంటే same protein twenty two grams వస్తుంది, కార్బు ఫ్యాట్ ఏముండదు, హండ్రెడ్ క్యాలరీస్ వస్తాయి. అయితే వైట్ ఎగ్స్ కాకుండా బ్రెడ్తో తినేటప్పుడు కొద్దిగా ఎల్లో పోర్షన్ యోక్ తీసుకుంటే కొంచెం పెరుగుతుంది ఫ్యాట్, అంటే Suppose whole egg four eggs whole eggs తీసుకున్నారనుకోండి, ఎల్లోతో ఒక గ్రామ్ ఒక ఎగ్గు యాభై గ్రాములు ఉంటుంది. యాభై గ్రాములు అంటే నాలుగు గుడ్లకి రెండు వందల గ్రాములు అవుతుంది. అందులో రెండు వందల గ్రాములు టెన్ పర్సెంట్ ప్రోటీన్ అంటే ట్వంటీ గ్రామ్స్ వస్తుంది. టెన్ పర్సెంట్ ఫ్యాట్ అంటే ట్వంటీ గ్రామ్స్ ఫ్యాట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు వైట్స్లో ఫ్యాట్ ఉంది కదా, ఆ ట్వంటీ గ్రామ్స్ తేడా వస్తుంది అట్లా. దానివల్ల ఒక వంద క్యాలరీస్ తేడా వస్తుంది. అంటే ఫ్యాట్లో నైన్ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి దాదాపు తొమ్మిది రెండు నూట ఎనభై క్యాలరీస్ పెరుగుతాయి. అందుకని చాలామంది క్యాలరీస్ పరంగా చూసుకొని ఎల్లో పోర్షన్ తినరు. సో ఇది ఆయన మెయిన్ ఫుడ్. ఇది కాకుండా టూ టైమ్స్ ప్రోటీన్ షేక్ తాగుతాడు. అయితే ఇదంతా ఇంటర్నెట్లో సేకరించిన సమాచారం బట్టి ఏ టైంలో ప్రోటీన్ షేక్ తాగుతాడనేది లేదు, కానీ జనరల్గా కొన్ని వెబ్సైట్లు అయితే జిమ్ వర్కౌట్స్ తర్వాత ప్రోటీన్ షేక్ తాగుతాడని ఉంది. ప్రోటీన్ షేకు ఒక యాభై గ్రాముల పౌడర్ వేసుకున్నాను. యాభై గ్రాముల పౌడర్ వేసుకుంటే యాభై గ్రాముల ప్రోటీన్ ఉంటుంది, దాంట్లో రెండు వందల క్యాలరీస్ వస్తాయి. కార్బు ఫ్యాటు ఏముండదు. అట్లా మళ్ళీ టూ టైమ్స్ నెక్స్ట్ టైము మళ్ళీ ఈవినింగ్ ప్రోటీన్ షేక్ పెట్టుకుంటే బిఫోర్ డిన్నరు యాభై గ్రాముల ప్రోటీను రెండు వందల క్యాలరీస్. సో ఇట్లా వస్తుంది. ఈ రకంగా తీసుకుంటే ఈ diet లో ఆయన ఈ ఫుడ్ అంటే solid content nine hundred grams వచ్చింది. అంటే పూటకి మూడు వందల గ్రాములు వెయిట్, టోటల్ వెయిట్. అంటే బ్రేక్ఫాస్టు హెవీ ఉంది, వంద వంద నాలుగు వందల నాలుగు వందలు బ్రేక్ఫాస్ట్లో total quantity four hundred grams ఉంది. లంచ్కి వచ్చేసరికి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. డిన్నర్కి వచ్చేసరికి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది మనకి ఇంటర్నెట్లో అవైలబుల్ డేటా ప్రకారం. So four hundred three hundred three hundred thousand లెక్క ఎక్కడో తప్పిందనమాట. అయితే plus protein shake hundred grams అంటే లెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అవుతుంది.
So total quantity eleven hundred grams అవుతుంది. Breakfast four hundred, lunch three hundred, dinner three hundred plus hundred grams protein powder. అయితే ఇందులో ప్రోటీన్ కంటెంటు రెండు వందల ముప్పై రెండు గ్రామ్స్ వచ్చింది, హైయెస్ట్ ప్రోటీన్ అన్నమాట. మనము యాక్చువల్గా ఇంత హై ప్రోటీన్ ఎవరు తీసుకోరు, ఎందుకంటే మన kidney capacity per day one fifty grams అయితే కంఫర్టబుల్గా ప్రాసెస్ చేస్తుందని ఉంటుంది. మనకి ప్రాబ్లం అంతా మనం ప్రోటీన్ యాభై గ్రాములు కూడా తీసుకోమన్నమాట. సో ఆయనకి ప్రోటీన్ పౌడర్ తాగడం వల్ల వంద గ్రాములు షూటప్ అయిపోయింది, అదర్వైజు నూట యాభై గ్రాముల లోపే ఉండేది. సో హెవీ ఎక్సర్సైజ్ చేస్తాడు కాబట్టి ప్రోటీన్ రెండు వందల ముప్పై రెండు గ్రాములు వచ్చింది. కార్బోహైడ్రేట్స్ కూడా రెండు వందల ముప్పై ఒక్క గ్రాము వచ్చింది. అంటే ప్రోటీను కార్బోహైడ్రేట్ సేమ్ అన్నమాట. ఆ తర్వాత ఫ్యాట్కి వచ్చేసరికి కేవలము ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ వచ్చింది. క్యాలరీస్ వచ్చేసరికి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ క్యాలరీస్ అవుతున్నాయి. సో అంటే ఇది కార్బోహైడ్రేట్ కన్నా ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటున్నాడు, హై ప్రోటీన్ అన్నమాట. High protein, high carb, లో ఫ్యాట్ అన్నమాట. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే పర్ఫెక్ట్ ప్రోటీన్ diet అన్నమాట. అయితే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ క్యాలరీస్ ఇది ఉంది. దీంట్లో నేను నట్స్ కలపలేదు, అంటే నట్స్ ఎంత తీ అంటే ఆల్మండ్స్ ఇట్లాంటివి కొన్ని లంచ్ తర్వాత డిన్నర్ తర్వాత తీసుకుంటుంటారు. అవన్నీ ఒక వంద గ్రాములు కలుపుకుంటే దాంట్లో ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ వస్తాయి. వచ్చి ఆయన daily calorie intake two thousand five hundred calories అయితే సరిపోతుంది. అందుకనే ఆయన బర్న్ చేసేది జిమ్లో ఉదయం ఓ రెండు గంటలు, సాయంత్రం ఓ రెండు గంటలు, నాలుగు గంటలు జిమ్లో స్పెండ్ చేస్తాడు ఆయన. అయితే జిమ్లో ఎన్ని గంటలు స్పెండ్ చేసినా ఈ క్యాలరీ బర్నింగ్ అనేది ఎక్కువ ఉండదు. అంటే ఆయన మామూలు వాళ్ళకైనా ఒక పద్దెనిమిది వందలు క్యాలరీస్ బర్న్ అయితే ఆయన జిమ్లో అన్ని గంటలు స్పెండ్ చేసి ఇరవై ఐదు వందల క్యాలరీసే బర్న్ చేస్తున్నాడు అనమాట. అందుకని స్ట్రిక్ట్ diet చేస్తాడు. ఇది కాకుండా రెగ్యులరు diet లో ఇంకా ఏ ఐటమ్స్ లేవు. మిగిలిన వాళ్ళతో అంటే జూనియర్ ఎన్టీఆర్ తీసుకుంటే బిర్యానీ తింటాడు, ఈయన బిర్యానీ తినడు, పెరుగు తినడు, స్వీట్స్ తినడు. అట్లా చాలా పర్ఫెక్ట్ diet ఉండడం వల్ల మంచి పర్ఫెక్ట్ ఫిగర్ మెయింటైన్ చేస్తాడు. అయితే ఈయన height six feet two inches అనమాట. సిక్స్ టూ హైట్కి కేవలము డెబ్బై ఐదు కిలోలే ఉన్నాడు. అంటే ఇతను బిఎంఐ మినిమం బిఎంఐ అనమాట, ఎయిటీన్ టు నైన్టీనే ఉంటుంది. అంటే నాతో పోల్చినా కూడా స్లిమ్ అనమాట. నా B M I nineteen and half twenty దగ్గరలో ఉంటుంది. నాది హైటు ఫైవ్ సెవెన్ కాబట్టి. సో ఇంత పర్ఫెక్ట్ diet ఇది చేయడం చాలా సులువు. అంటే ఎవరైనా ఉదయం పూట ఓట్స్ ఎవరైనా తీసుకోవచ్చు, ఒక పండు ఎవరైనా తీసుకోవచ్చు, ఒక ఎగ్ ఓల్ మన కీటో diet లో ఫ్యాట్ ఎక్కువ ఇస్తాం కాబట్టి ఒక నాలుగు ఎగ్స్ ఈజీగా ఎవరైనా తీసుకోవచ్చు. తర్వాత మనకి ప్రోటీన్ షేక్ అక్కర్లేదు. లంచ్లో ఒక వంద గ్రాముల చికెన్ లేదా ఫిష్ పెట్టుకొని రెండు రొట్టెలు తిని కొంచెం బ్రౌన్ రైస్తో మేనేజ్ చేసేయచ్చు. డిన్నర్లో బాగా ఎగ్స్ తీసుకుని బ్రెడ్ బ్రెడ్ని ఎగ్గుని పగలగొట్టి బ్రెడ్లో ముంచి ఫ్రై చేసుకొని తింటే హ్యాపీగా డిన్నర్ చేయొచ్చు. అట్లా రోజు ఇట్లా మెయింటైన్ చేస్తూ కూడా diet చాలా సింపుల్గా బరువు తగ్గొచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గించుకోవచ్చు. పర్ఫెక్ట్ అంటే keto diet కాకుండా కూడా ఈ low carb, low fat, high protein diet నుంచి కూడా కొంచెం కీటో diet లో వచ్చే పర్సంటేజ్లో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ బెనిఫిట్స్ పొందొచ్చు అని నాకు అనిపిస్తుంది. ఇది ఇంటర్నెట్ ఆధారంగా తీసుకున్నాం కాబట్టి మార్పులు చేర్పులు ఉండొచ్చు. సో ఎవరైనా సలహాలు సూచనలు ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.